ఎక్కడ పోయినావు కన్నా నువ్వు?
నీ జుట్టు ఊడిపోతుందని బాధపడుతున్నావు కదా, అందుకే నేను మందారాకులు తెంపుకొచ్చిన.
ఆ, అవునా? మన ఇంట్లో చెట్టు లేదు కదరా.
ఉంది కదా చెట్టు, అక్కడ ఉంది చెట్టు,
ఆ? అక్కడుందా? చూపి అవి ఎన్ని తెంపినావు?
చాలా ఉన్నాయి.
సరిపోతాయి మరి నా జుట్టుకు?
ఇంట్లో మందారకు చెట్టు పట్టుకుంటే ఏమవుతుంది
పెడితే బ ఉంటలేదు నాన్న అది.
అంటే బయట పెట్టుకుందాం.
బయట మరి ల్యాండ్ లేదు కదా.
అవతల అన్ని అన్నిగనం పూలు, అన్నిగనం టమాటా చెట్లు అవి ఉన్నాయి కదా.
అవన్నీ ఉన్నాయి. మందార చెట్టు కూడా పెట్టినా కానీ ఒకసారి పెడితే దక్కలేదు అది. అందుకే మందార చెట్టుకి ఎప్పుడు పెట్టలేదు నేను.
నిజమేనా మమ్మీ?
నిజంగా డాడీ. నువ్వు పెడతావా మరి? అయితే ఈసారి ఉంటుంది కావచ్చు నువ్వు పెడితే. సరేనా? పెడతావా కన్నా?
సరే.
ఓకే. కన్నా ఏం చేస్తున్నావురా?
మందారాకులకు అంత డస్ట్ ఉంటుంది కదా, అందుకని నేను నెత్తికి అంటుతుంది, అందుకని నేను బకెట్లు వేసి కడుగుతున్నా.
అవునా? మంచిగా వాష్ చేయి మరి డస్ట్ పోయేలాగా. ఎన్ని టైమ్స్ వాష్ చేస్తావు? ఎన్ని టైమ్స్ వాష్ చేస్తావురా? వన్ టైం వాష్ చేస్తే డస్ట్ పోతుందా?
ఫైవ్
ఫైవ్ టైమ్సా? వామ్మో. సరే వాష్ చేయి.
రోజుకి మమ్మీ మందారాకులతోని ఇవి కూడా పెట్టుకో
ఉమ్, ఉమ్. అవేంటివి?
మమ్మీ, ఇది అలోవెరా.
అలోవెరానా? సరే పెట్టుకుంటా.